అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి కోరికలు నెరవేరాలి అంటే సోమవారం, ప్రతి సోమవారం చేసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారం. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలి. మన కోరిక నెరవేరాలి అంటే ఆ కోరికను పొందే అర్హత, యోగ్యత రెండూ కూడా మనకు ఉండాలి. ఒక ఉద్యోగం కావాలన్నా, వ్యాపారం కావాలన్నా, ధనం సంపాదించుకోవాలన్నా దానికి సంబంధించినటువంటి యోగ్యత ఉండాలి, అర్హత ఉండాలి. అయితే కొన్ని కొన్నిసార్లు అర్హత, యోగ్యత ఉన్నా కూడా కోరికలు నెరవేరవు. అంటే కర్మ అడ్డొస్తూ ఉంటుంది, పూర్వజన్మ కర్మ ఏ కర్మ అడ్డొస్తూ ఉంటుంది, లేకపోతే నెగిటివ్ ఎనర్జీ అడ్డొస్తూ ఉంటుంది. మరి వాటన్నిటినీ దాటుకుని వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకి పరమేశ్వరానుగ్రహం ఉండాలి. శివాజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదు అంటారు. పరమేశ్వరానుగ్రహం కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఈ సోమవారం నాడు చేసుకోవాలన్నమాట. ప్రతి సోమవారం కూడా మీరు ఉదయం దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం, అర్చన ఏదో జరుగుతూ ఉంటుంది కదా, ఆ సమయంలోనే కాసేపు అక్కడ కూర్చుని మీరు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదవాలి, కానీ ప్రతి సోమవారం మాత్రం ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు చదవాలి. వీలైతే ప్రతి సోమవారం కూడా ప్రదోష సమయంలో కూడా శివాలయంలో కూర్చుని మీరు ఏమీ చేయక్కర్లేదు, పరమేశ్వరుడి యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని చూస్తూ ఈ మంత్రాన్ని చదువుకోండి. ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా మీరే చూస్తారు. ఒక రెండు మూడు సోమవారాలు అయ్యేసరికి మీకే తెలిసిపోతుంది. ఇలా పదకొండు సోమవారాలు కానీ ఇరవై ఒక్క సోమవారాలు కానీ చేయండి. మీకు అసలు ఆ పదకొండు సోమవారాలు పూర్తి అవ్వకుండానే మీ సమస్య పరిష్కారం అయిపోతుంది. కాకపోతే ఆ ఒక్క సోమవారం మాత్రం నియమాలు ఖచ్చితంగా పాటించండి. ఆ సోమవారం మాత్రం ఈ మద్యం జోలికి, మాంసాహారం జోలికి వెళ్లకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ కేవలం సోమవారాలు పాటిస్తే సరిపోతుంది, పదకొండు సోమవారాలు. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు ధర్మబద్ధంగా ఎవరికి అపకారం చేయకుండా మంగళకరమైనటువంటి మాటలే మాట్లాడుతూ, సాధ్యమైనంత వరకు చీమలకి ఆహారం వేస్తూ, కుక్కలకి కాకులకి ఆహారం వేస్తూ ఉంటే సరిపోతుంది. మంత్రాన్ని ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. పినాక పాణయే తుభ్యం త్రయంబకాయ నమో నమః. అనంతాది మహానాగహార భూషణ భూషితం. ఇది చాలా మంది పండితులు చాలా సార్లు చెప్పారు. నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇంకా ఎవరికైనా సరే ఈ మంత్రం చేరకపోతే నా ద్వారా చేరితే ఆ పుణ్యంలో భాగం పంచుకోవాలనే సదుద్దేశంతో. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.